క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు మనం నేర్చుకునే పాఠం దేవునికి ఉండవలసిన లక్షణాలండి. మనము నమ్ముకున్న దేవునికి ఈ లక్షణాలు ఉన్నాయా, ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి అనే మాటల గురించి మనము చక్కగా నేర్చుకుందామండి బైబిల్ నుంచి. మొట్టమొదటిగా దేవుడికి ఉండవలసిన లక్షణాల్లో మొదటిది సర్వభూమికి రాజై ఉండాలని మనం దాని గురించి తెలుసుకుందామండి. అయితే కీర్తనల గ్రంథము నలభై ఏడవ అధ్యాయము రెండవ వచనంలో చూసుకున్నట్లయితే, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. అంటే దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడని ఏడవ వచనంలో కూడా కనిపిస్తుందండి. అంటే మనం నమ్ముకున్న దేవునికి సర్వభూమి మీద అధికారం అనేది ఉందా అంటే ఉందని అర్థమవుతుందండి. చాలామంది చెప్పే మాట ఏంటంటే, మీరు యేసుక్రీస్తుని నమ్ముకుంటున్నారా? మీరు నమ్ముకునే దేవుడు ఇక్కడ దేవుడు కాదండి, అమెరికా దేవుడు అండి. మీరు ఇక్కడ ఎందుకు నమ్ముతున్నారు? ఇక్కడున్న వాళ్ళు ఇక్కడ దేవుణ్ణే నమ్మాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఈ దేవుడికి ప్రా దేవుణ్ణి ప్రార్థన చేస్తేనే లేకపోతే మొరపెడితేనే వింటారు. అమెరికా దేవుడికి మీరు ప్రార్థన చేస్తే ఆయన వినరు అంటారు. కానీ దేవుడు అనేవాడికి ఉండవలసిన మొదటి లక్షణం ఏంటంటే సర్వభూమికి దేవుడై ఉండాలి, సర్వము వ్యాప్తి అయి ఉండాలి. అంటే ఇక్కడ యెహోవా మహోన్నతుడు, భయంకరుడు అయిన సర్వభూమికి మహారాజై ఉన్నాడు, సర్వభూమికి రాజై ఉన్నాడు. దేవుడు సర్వభూమికి కూడా రాజై ఉన్నాడని మనకు వాక్యం తెలియచేస్తుందండి. మరి అలాగే అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా, ఒకని నుండి యావత్ భూమి మీద కాపురముండుటకు ఒకని నుండి ప్రతి జాతి మనుషుల్ని సృష్టించి అని మనకు వ్రాయబడిందండి. అంటే ఒకని నుండి అంటే మనకి ఆదాము నుండి ప్రతి ఒక్కరూ కూడా ఒక జాతి ప్రకారం, అంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరు తర్వాత ఒకరు, తరతరముల నుండి మనకి రాబడుతూ ఉన్నారండి. ఇప్పటి వరకు కూడా మనము వచ్చిన వారంగా, అంటే మొట్టమొదటిగా చివరికి మనం వెళ్ళిపోతే మన తండ్రుల నుంచి, ఆ తండ్రుల నుండి తాతల నుంచి, తాతల నుంచి ముత్తాతల వరకు మనం వెళ్ళిపోయినట్లయితే చివరికి వచ్చేది ఒకే ఒక మనిషి నుండి వచ్చామండి. ఆయనే ఎవరంటే ఆదాము గారండి. ఆదాము నుండి వచ్చిన వారమే మనమందరం కూడా. అయితే ఈ యొక్క సర్వభూమికి రాజై ఉన్నాడా అంటే దేవుడు మరి సర్వభూమికి రాజై ఉన్నాడు. మరి ఈయన కొంతమందికి కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నాడా దేవుడు అంటే, మొదట్లో అయితే ఇశ్రాయేల్ని సెలెక్ట్ చేసుకున్నారు, వారినే ఒక ప్రత్యేకమైన జనాంగంగా చేశాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చారో ఆయన ద్వారా అందరినీ కూడా ఒకటి చేయాలని దేవుని యొక్క ఉద్దేశం అండి. ఏంటంటే అన్యజనులను కూడా దేవుని పిల్లలుగా చేయాలనే ఒక ఉద్దేశంతో, అంటే ఇక్కడ మనకి ఎనిమిదవ వచనంలో ఉంటుందండి, ఆయన అన్యజనులకు రాజై ఉన్నాడు. అంటే అందరికీ దేవుడు ఒక్కడే అంటారు కదండి, మరి ఆయన అందరికీ రాజై ఉన్నాడు. అంటే అందరం కూడా ఆయన్ని నమ్మవలసిన వారంగా ఉన్నామండి. మరి అలాగే రెండవ పాయింట్, మొదటిదైతే సర్వభూమికి రాజై ఉన్నాడని, ఆయనే దేవుడని, యెహోవా అని. అలాగే క్రీస్తుకు కూడా క్రీస్తుకు కూడా ఇటువంటి లక్షణాలు ఉన్నాయంటే నిజంగానే ఆయనకు కూడా ఉన్నాయి. సృష్టికర్త అయి ఉండాలండి. రెండవ పాయింట్, సృష్టికర్త అయి ఉన్నాడా అంటే యేసుక్రీస్తు గురించి మనకి హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో కనిపిస్తుంది. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనంలో చూసుకున్నట్లయితే ఒక్కసారి, ప్రభువా నీవు ఆదియందు భూమికి పునాది వేసేతివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అంటే సర్వ సృష్టిని దేవుడు కలగజేశాడండి. మరి యేసుక్రీస్తు కూడా కలగజేశాడా అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. అంటే వాక్యమే ఎవరంటే యేసుక్రీస్తు అని మనకి పద్నాలుగో వచనంలో ఉంటుందండి. ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అంటే ఇక్కడ శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చింది ఎవరండి? వాక్యంగా వచ్చింది అంటే యేసుక్రీస్తు అండి. ఆయన లేకుండా ఏదియు కలగలేదు, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు, ఆయన వలనే సమస్తమును కలిగినని మనకి ఈ యొక్క ఆది యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే కనిపిస్తుందండి. అంటే యేసుక్రీస్తు వలనే సృష్టి అనేది కలిగిందంటే అవునండి, నిజంగా ఆయన వలనే కలిగిందని మనకి వాక్యం తెలియచేస్తుందండి. మరి మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు మరి అలాగే పరిశుద్ధాత్ముడు, తండ్రి ముగ్గురు కలిపి ఈ యొక్క సృష్టి నిర్మాణంలో ఉన్నారండి. మొదటిగా మనిషిని చేసేటప్పుడు కూడా ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుందండి, మనము మన పోలిక చొప్పున నరుల్ని చేయుదుము. అంటే అక్కడ యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్ముడు ఉన్నారంటే ఉన్నారండి. సృష్టికి కలగక ముందే నేను ఉన్నానని మనకి సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో కనిపిస్తుందండి. ఏమని ఉంటుందంటే ఆ యొక్క జ్ఞానము ఘోషించుచున్నదని చెప్పి పూర్వము ఈ యొక్క సృష్టి ఆరంభమున మొదటగా కలిగినది నేనే అని చెప్పి దేవుడు ముందుగా ఆయన్ని ఏర్పాటు చేసినట్లుగా మనకి తెలుస్తుందండి. అంటే సృష్టి అంతా కలిగినప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారు, అంటే సృష్టికర్త అయి ఉన్నారు. మనం నమ్ముకున్న దేవుడికి ఈ లక్షణం ఉంది. మరి మూడవదిగా మనం చూసుకున్నట్లయితే ఆదియు అంతము ఉండకూడదు. నిజమే కదండి. మనకి యెషయా గ్రంథము ఆ వాక్యం ఒకసారి చూసుకున్నట్లయితే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో కనిపిస్తుందండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడిను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త కర్తయగు అధిపతి. అంటే ఇక్కడ నిత్యుడగు తండ్రి అంటే నిత్యము ఉండేవాడు. నిత్యము ఉన్నాడా అంటే నిత్యము అంటే ఆది అంతం లేనివాడై ఉన్నాడని మనకి ప్రకటన గ్రంథము చివరి అధ్యాయంలో కూడా కనిపిస్తుందండి. ఇరవై రెండవ అధ్యాయము అదే మాట పదమూడవ వచనం, నేనే అల్ఫయు ఒమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్న. ఇక్కడ ఆది అంతం అంటే అసలు ఆది ఉన్నదా అంటే ఆది అనేది లేదండి. పూర్వకాలం నుండే ఉన్నట్లుగా మనకి వాక్యం తెలుస్తుందండి. మీకా గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనంలో ఉంటుందండి. పూర్వకాలం మొదలుకొని అంటే పూర్వకాలం అంటే అది ఎప్పుడు కాలం అన్నది ఎవరికీ తెలియదండి. మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉన్నానని అంటే శాశ్వత కాలం అంటే దానికి కూడా ముగింపు కూడా లేదండి. అంటే ఆదియు లేదు, అంతము లేదు. ఎప్పుడు మొదలైందో దానికి మనం కరెక్ట్గా చెప్పలేము, ఎప్పుడో మొదలైంది. అలాగే అంతం అంతం ఉందా ఆయనకి అంటే లేదండి. నిరంతరము నిత్యము ఉండే దేవుడు. మరి మనం ఇటువంటి లక్షణాలు కలిగిన దేవుని నమ్ముకుంటున్నామా అంటే నమ్ముకున్నామని ఇక్కడ మనకి ఖచ్చితంగా చెప్పవచ్చు వాక్యానుసారంగా. మరి పరిశుద్ధుడై ఉండాలని నాలుగవదండి. నాలుగవది పరిశుద్ధుడు మనకి ఇంపార్టెంట్ అండి. ఇదేంటంటే నేను పరిశుద్ధుడైనాను, మీరు కూడా పరిశుద్ధులై ఉండుడని దేవుడు తెలియచేస్తున్నాడండి. మరి యేసుక్రీస్తు కూడా మనకి చూసుకున్నట్లయితే మొదటి పేతురు పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూసుకున్నట్లయితే ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమునో కనబడలేదు. అంటే ఎవరు అంటే యేసుక్రీస్తు వారి గురించి ఇక్కడ పేతురు గారు తెలియచేస్తున్నారండి. అంటే ఆయన యందు ఏ పాపమో లేదండి. ఒకచోట ఆ యొక్క దయ్యాన్ని విడి వెళ్ళగొట్టడానికి కూడా యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు అక్కడ మనకి వాక్యం ఒకసారి పరిశీలించినట్లయితే మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనం అండి. ఇక్కడ అపవిత్రాత్మ పట్టిన ఒక మనుషుడు కనబడినప్పుడు యేసుక్రీస్తుతో ఆ యొక్క అపవిత్రాత్మ పట్టిన మనుషుడు చెప్పిన మాట ఏంటంటే ఆ యొక్క లోపలున్న ఆత్మ అంటే పరిశు ఆ యొక్క దయ్యం అపవిత్రాత్ముడు చెప్పే అంటే దయ్యం పట్టిన మనుషుడు చెప్పిన మాట ప్రకారం ఇక్కడ చూస్తున్నట్లయితే నువ్వు పరిశుద్ధుడు, దేవుని పరిశుద్ధుడు అని రాయబడిందండి. నజరేయుడు యేసు మాతో నీకేమి, మమ్ము నశింపచేటుకు వచ్చితివా, నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడు అని. అంటే అబద్ధము అనేది ఎప్పుడూ కూడా నిత్యము చెప్పేది అపవాది. వాడు చెప్తున్న మాట ఏంటంటే నీవు పరిశుద్ధుడువు అని చెప్తున్నాడండి. అంటే దేవునికున్న ముఖ్యమైన లక్షణాల్లో పరిశుద్ధత అనేది యేసుక్రీస్తులో మనకు కనిపిస్తుందండి. మరి అలాగే ప్రేమ కలిగిన వాడు ఐదవది. ప్రేమ కలిగిన వాడంటే నిజంగా మనకి ఈ రిఫరెన్స్ ఒకసారి యోహాను మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో కనిపిస్తుందండి. యోహాను సువార్ యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం అండి. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను కనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణం ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. అంటే దేవుని యొక్క ప్రేమ అంటే క్రీస్తు యొక్క ప్రేమ ఎలా తెలుస్తుందంటే మనం ఇంకా పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడండి. కనుక ప్రేమ అనేది మనకి యేసుక్రీస్తు నుండి ఖచ్చితంగా తెలుసుకోవచ్చండి. మరి అలాగే ఆరవ లక్షణం అండి, స్వస్థపరిచేవాడై ఉండాలి. స్వస్థపరిచేవాడై ఉండాలి. అంటే భయంకరమైన రోగం ఏదైనా ఉంది అంటే మనిషికి మరణం అండి.
ఆ మరణాన్ని నుండి విడుదల అనేది ఎలా ఇస్తారండి? దేవుడు మాత్రమే ఇవ్వగలడండి. మరి ఒకసారి స్వస్థపరచడం అంటే మరణాన్ని జయింప చేసేది ఎవరంటే యేసుక్రీస్తు వారండి. ఒకసారి లాజరు లాజరు గారు చనిపోయినప్పుడు ఆయన్ని యేసుక్రీస్తు వారు సమాధిలో ఉన్న అతన్ని లాజరు బయటకు రా అని చెప్పి, అంటే మార్తా మరియల యొక్క తమ్ముడైన లాజరు గారిని పిలుస్తారండి యేసుక్రీస్తు వారు. లాజరు నువ్వు బయటికి రా అనగానే అతడు ఇంకా వస్త్రములతోనే బయటికి వచ్చేసినట్లుగా కనబడుతుందండి. అంటే చనిపోయిన వాడిని కూడా లేపగలిగే శక్తి ఉందా అంటే యేసుక్రీస్తు వారికి నిజంగా ఉన్నదనే చెప్పవచ్చండి. మరి అలాగే ఆ లక్షణాన్ని ఆయన కూడా కలిగి ఉన్నాడంటే ఆయన కూడా కలిగి ఉన్నాడండి. ఆయన చనిపోయి మూడవ దినమున తను లేచినట్లుగా లేపబడినట్లుగా వ్రాయబడిందండి. అంటే ఆయనకి స్వస్థపరచువాడై ఉన్నాడా అంటే ఆయనకి ఆ లక్షణం ఉందండి. మరి క్షమించేవాడై ఉండాలండి. నిజంగా ఆయనకి ఉన్న క్షమాగుణం అనేది మనకి సెలవులో అర్థమవుతుందండి. వారు ఎన్ని శ్రమలు పెట్టినా, ఆయన్ని ఉమ్మి వేసినా, మరి అలాగే కొరడా దెబ్బలతో కొట్టినా, హింసించిన ఆ వారి కోసం దేవుడికి ఏమంటున్నాడంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. ఇటువంటి గొప్ప ప్రేమ ఎక్కడ కనబడుతుందండి? ఒక కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించమని వాక్యం బోధిస్తుందండి. ఇందులో మనకి మతం అనేది ఎక్కడ కనిపిస్తుందండి? అంతా కూడా మనకి జీవితం, ఈ యొక్క బ్రతుకులో ఎలా జీవించాలా అన్నదే మనకి వాక్యం బోధిస్తుందండి. కానీ అందరూ కూడా యేసుక్రీస్తు అంటే లేకపోతే మీరు ప్రభుని నమ్ముకున్నారా, మీరు మతం పుచ్చుకున్నారా, ఇలా మాట్లాడుతూ దేవునికి దూరం అయిపోతున్నారండి. మనం వాక్యాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. అందరికీ దేవుడై ఉన్నాడని మనకు రాయబడిందండి, కొందరికి కాదండి, అందరి కొరకు యేసుక్రీస్తు వచ్చారండి. మరి ఇక్కడ క్షమించే గుణం ఉందా అంటే ఉందండి. అదే మనకి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో కూడా ఒకసారి చూసుకున్నట్లయితే, అయినను పాపమును క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలనని చెప్పి, అంటే ఇక్కడ పాపములను క్షమించే అధికారం ఎవరికి ఉందండి? యేసుక్రీస్తు వారికి ఉందండి. మరి అలాగే ఒకసారి వ్యభిచారం చేసిన స్త్రీ కూడా పట్టబడినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ, అంటే ధర్మశాస్త్ర ప్రకారం ఏంటంటే వ్యభిచారం చేసేవారిని రాళ్లతో కొట్టి చంపాలని మోషే ధర్మశాస్త్రం అందు వ్రాయబడిందండి. అయితే ఇక్కడ ఏమని ఉంటుందంటే అక్కడ ఉన్న మనుషులందరూ కూడా యేసుప్రభువు మీద నింద వేయాలనే ఉద్దేశంతో ధర్మశాస్త్రాన్ని అయితే మరి ఈయన చెరపరు కాబట్టి ఏం చెప్తాడో చూద్దాం, ఒకవేళ చంపమనంటే ఏంటి నువ్వు ఇలా చెప్తున్నావు అని ఎదురు తిరిగి యేసుక్రీస్తుని అప్పగించాలనే ఉద్దేశంతో వారు అడిగి ఉండొచ్చండి. అయితే అడిగినప్పుడు యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటి, మీలో పాపము చేయని వారు ఎవరో వారు మొదట ఆమె మీద రాయి వేయమని చెప్పినప్పుడు అందరూ కూడా రాళ్ళు కిందన పడేశారండి. ఎందుకనంటే పాపం చేయని వాడు భూమి మీద ఎవరూ కూడా లేరు. మరి శరీరాశ, నేత్రాశ, జీవపుటము అంటే ప్రతి వారు కూడా చూపుల ద్వారా, మాటల ద్వారా, వినుకడ ద్వారా, ఆలోచనలోని అందరూ కూడా పాపులుగానే ఉండిపోయారండి. ఎందుకంటే లోకంలో ఏముందంటే పాపం ఉంది కనుక. కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఆ స్త్రీని తీసుకొచ్చి అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి, మీలో ఎవ్వరూ పాపం చేయలేదు అన్నప్పుడు అందరూ కూడా విడిచిపెట్టేశారు. మరి యేసుక్రీస్తు పాపం చేసిన వాడా అంటే పాపం చేయలేదు కదండి, ఆయన పరిశుద్ధుడని మనకి దేవుని ఆ యొక్క అపవాది కూడా చెప్పినట్లుగా చూసాం కదండి. మరి ఈయన నా ప్రియకుమారుడు అంటే దేవుడు పరిశుద్ధుడు కదండి, నా ప్రియకుమారుడని దేవుడు చెప్పాడంటే యేసుక్రీస్తు పరిశుద్ధుడు కదండి. మరి ఆయన ఏమన్నారంటే, అమ్మా నేను కూడా నిన్నేమీ అనను, నువ్వు ఇంకొకసారి తప్పు చేయకు అని చెప్పి ఇక్కడ విడిచిపెట్టినట్లుగా అంటే క్షమించినట్లుగా మనకు అర్థమవుతుందండి. మరి ఎనిమిదవదిగా జ్ఞానవంతుడై ఉండాలండి. జ్ఞానవంతుడంటే మనకి యేసుక్రీస్తు వారండి. కొలసి పత్రిక రెండు మూడులో ఉంటుందండి, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు నాయందే గుప్తములమై ఉన్నవని. అంటే యేసుక్రీస్తు అంటేనే జ్ఞానం, జ్ఞానం అంటే యేసుక్రీస్తు వారు. మరి నిజంగా చూడండి, ఈ యొక్క శరీరం, ఈ యొక్క సృష్టిలో అన్నింటిలో కూడా ఏది పాడవకుండా ఉంటుందని చెప్పగలరా అండి ఎవరైనా? అంటే ఎవరు చెప్పలేరండి. ఏంటి అంటే అసలు ఎప్పటికీ నశించనది ఏంటంటే మట్టి అండి. మనిషి మనిషి ఎప్పుడైనా సరే ఏమవుతాడంటే మంటిగా మార్చబడుతున్నాడు. అంటే మట్టి ఎలా ఉన్నదంటే ఎప్పటికీ పాడవనది, నశించిపోనిది. కాబట్టి మనిషి ఎప్పుడైతే చనిపోతాడో వాడిని మట్టిలో కలపడం అంటే మట్టికి తో సమానంగా, అంటే మట్టి ఏమవుతుందంటే నశించిపోనిది, ఎప్పటికీ ఉండేది. అంటే ఎంత జ్ఞానవంతుడిగా ఉన్నాడండి. మరి అలాగే తొమ్మిదవదిగా సర్వాధికారం అయి ఉండాలండి. అధికారం అన్నిటికీ అన్ని అంటే సృష్టి మీద అన్నిటికీ అధికారం ఉందా అంటే యేసుక్రీస్తు వారు ఒకసారి ఆ యొక్క ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు శిష్యులేమో ఇక్కడ సముద్రంలో వచ్చిన తుఫానికి భయపడుతూ ఉంటారు. అప్పుడు ప్రభువా మమ్మల్ని కాపాడవా అని చెప్పి ఆయన్ని లేపడం, యేసుక్రీస్తు వారు లేచి ఏంటి దీనికే భయపడుతున్నారా అని చెప్పి అల్ప విశ్వాసులారా అని చెప్పేసి అక్కడ గాలిని సముద్రాన్ని గద్దింపగా ఆ యొక్క గాలి సముద్రం ఆగినట్లుగా ఎన్నో చోట్లండి మరి ఆయన అధికారాన్ని చూపించినట్లుగా. ఎందుకనంటే సర్వాధికారి కదండి, దీని మీద అధికారం కలిగిన వాడు కదండి. మరి అందుకనే ఆ యొక్క సర్వాధికారి అయి ఉన్నాడని మనం ఈ మాటను బట్టి కూడా తెలుసుకోవచ్చండి. మరి అలాగే పరిపూర్ణుడై ఉండాలి. మరి ఆయన ఎంత పరిశుద్ధంగా ఉన్నాడో మనిషిని కూడా పాపం లేకుండా, అంటే మనము ఎప్పుడైతే అందరూ కూడా పాపం చేసామండి, మరి మన పాపాల నుండి విముక్తి అనేది ఎలా లభిస్తుందంటే యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముకుంటారో, ఆయన నమ్మిన తర్వాత ఎవరైతే ఆయన ఆ యొక్క సిలువకు గుర్తుగా మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని మన పాపాలని ఎప్పుడైతే విడిచిపెడతామో ఖచ్చితంగా మనకి కూడా పాపాలు ఇప్పుడు పూర్వం చేసిన పాపాలన్నింటినీ కూడా యేసుక్రీస్తు యొక్క బాప్తిసం ద్వారానే మనకి ఆ యొక్క పాపాలు క్షమించబడతాయి. పరలోకానికి మొదటి మెట్టు బాప్తిసం అనేది. కనుక ఆయన పరిశుద్ధంగా ఉన్నాడు కనుక మన మనల్ని కూడా పరిశుద్ధులుగా చేయాలని ఆయన యొక్క ముఖ్య లక్షణంగా మనకు కనిపిస్తుందండి. అదే మనకి కొలస్సీ పత్రిక రెండు తొమ్మిది పది వచనాలు చూస్తున్నట్లయితే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మనం ఎప్పుడైతే క్రీస్తులోనికి వచ్చామో మనము కూడా పరిపూర్ణులుగా అవుతామండి. ఆయనకున్న లక్షణాలను మనకు కూడా ఇస్తున్నాడు. కనుక ఇక్కడ మనకి అయితే బయట అయితే మనకి ఎలా నమ్ముకుంటున్నామా అన్నది ఈ విషయాల గురించి ఎవరు చెప్పరండి. ఖచ్చితంగా మనం కలిగి ఉన్న దేవునికి లక్షణాలు ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా పరిశీలించినట్టే పది లక్షణాలని దేవుడు కలిగి ఉన్నాడండి. సర్వభూమికి రాజై ఉన్నాడని, దేవుడై ఉన్నాడని, అన్యజనులకు కూడా దేవుడై ఉన్నాడని, సృష్టికర్త అయి ఉన్నాడని, ఆది అంతము లేనివాడుగా ఉన్నాడని, మరి అలాగే పరిశుద్ధుడుగా ఉన్నాడని, ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడని, మరి అలాగే స్వస్థపరిచేవాడై ఉన్నాడని, క్షమించేవాడై ఉన్నాడని, జ్ఞానవంతుడై ఉన్నాడని, సర్వాధికారం అయి ఉన్నాడని, మరి అలాగే సర్వాధికారం కలిగి ఉన్నాడని, పరిపూర్ణుడై ఉన్నాడని, ఇన్ని మాటల్ని బట్టి మనకి దేవుడికి, మనం నమ్ముకున్న దేవునికి ఇటువంటి లక్షణాలను కలిగి ఉన్నాయని మనం నేర్చుకున్నాం కదండి. ఇవి చక్కగా అంటే యెహోవాను రుచి చూచి తెలుసుకునుడి. ఎప్పుడైనా సరే చూస్తే తెలియదండి, టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది. కాబట్టి మనం వాక్యం కలిగిన వారంగా, బైబిల్ కలిగిన వారంగా నిజ దేవుని నమ్ముకున్నామని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలమండి. ఖచ్చితంగా మనం మీరు తెలుసుకొని ఇతరులకు కూడా తెలియపరచాలని ఆశపడుతూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.